గుప్పెడంత మనసులలో ఎపిసోడ్ వన్. జీవితంలో బాగా అభివృద్ధి చెంది మంచి పేరును హోదాను సంపాదించుకోవాలి అని తాపత్రయపడే అమ్మాయికి డబ్బుంటే చాలు, డబ్బుతోనే అన్నీ కొనవచ్చు అని భావించి ఒక పొగరైన అబ్బాయికి మధ్య అనుకోకుండా ఏర్పడే ప్రేమే మన గుప్పెడంత మనసులలో. స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఉదయాన్నే నులివెచ్చడి వేడితో ఉదయించే సూర్యుడు, వినసొంపుగా వినిపించే పక్షుల గానాలు, మరోవైపు ప్రకృతి తనను పిలుస్తున్నట్లుగా పొలం గట్టు పైన నడుస్తూ వెళుతున్న అమ్మాయి. తన పేరు అంకిత. ప్రకృతి అంటే చాలా ఇష్టం. ప్రకృతి తనతో మాట్లాడుతుంది అంటూ తన స్నేహితురాలతో చెబుతూ ఉంటుంది. ఈ ప్రకృతితోనే మనిషి జీవితం ప్రారంభమవుతుందని అంకిత యొక్క అభిప్రాయం. అంకిత వాళ్ళది చాలా చిన్న కుటుంబం, మధ్యతరగతి జీవితం. తన జీవితంలో పడిన కష్టాలను తట్టుకొని డిగ్రీ వరకు చదువును కొనసాగిస్తుంది. చాలా కష్టపడి చదవడం వలన అన్నింటిలోనూ ముందంజలో ఉండేది. పదో తరగతి వరకు వాళ్ళ ఫ్యామిలీ చదివిస్తే తన ప్రతిభా పాటవాలను గుర్తించిన అభిమన్యం అనే మాస్టర్ తన సొంత ఖర్చుతో అంకితను ఇంటర్ నుంచి డిగ్రీ వరకు చదివిస్తాడు. అందుకే అంకితకు అభిమన్యం మాస్టర్ అంటే చాలా అభిమానం. వాళ్ళ ఇంట్లో వారు చెప్పిన మాట కన్నా అభిమన్యం మాస్టర్ చెప్పే మాట అంకిత తూచా తప్పకుండా పాటిస్తుంది. తన ఫ్యామిలీ ఇప్పటి వరకు పడిన కష్టాలను మరలా పడకూడదని ఉద్యోగాన్ని సాధించి తన ఫ్యామిలీకి అండగా నిలవాలని అనుకుంటుంది. అందుకోసం తను ఒక ప్రణాళికను సిద్ధం చేసుకుంటుంది అంకిత. కానీ అంకిత వాళ్ళ నాన్న పాండురంగారావుకి అంకితను ఎక్కడో దూరాలకు పంపించి ఉద్యోగం చేయించాలన్న ఆలోచన లేదు. ఎవరో ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసేద్దాం అనే ఆలోచనలోనే ఉంటాడు. కానీ అంకితకు మాత్రం పట్టణానికి వెళ్ళి ఉద్యోగం సాధించి తన లక్ష్యాలను చేరుకున్న తర్వాత మాత్రమే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంటుంది. దానికి ఇంట్లో వారు సహకరించకపోవడంతో ఏమి చేయాలో అర్థం కాక ఉదయాన్నే ఇలా ప్రకృతిని ఆస్వాదిస్తూ పొలాల మధ్య నడుస్తూ ఉంటుంది. అంకితకు చిన్నప్పటి నుండి స్నేహితురాలు ప్రియ అనే స్నేహితురాలు ఉంటుంది. తనతో పాటు కలిసి అంకిత ప్రతిరోజు ఉదయాన్నే ఇలా ప్రకృతిని ఆస్వాదిస్తూ తన బాధను మర్చిపోతూ ఉంటుంది.
ఇలా ఒకరోజు ఉదయాన్నే నడుస్తూ ఉండగా అంకితకు ఒక ఆలోచన వస్తుంది. వెంటనే ప్రియాను తీసుకుని మాస్టర్ అయిన అభిమన్యం గారి ఇంటికి వెళుతుంది. తన చుట్టూ ఉన్న పరిస్థితులు అన్నీ అభిమన్యం గారికి వివరించి చెబుతుంది. అభిమన్యం గారికి అంకిత వెళ్ళి ఉద్యోగం చేస్తే తను కష్టపడి చదివిన చదువుకి ఫలితం ఉంటుంది అని భావిస్తాడు. అందుకని అంకిత వాళ్ళ అమ్మా నాన్నలను ఒప్పించడానికి అంకిత ఇంటికి వెళ్ళడానికి ఒప్పుకుంటాడు అభిమన్యం. ఒక్కసారిగా ముగిసిపోయిన ఆశలకు మొలకలు వచ్చినట్లుగా అంకిత చాలా సంబరపడుతుంది. తన మాస్టర్ని వెంటబెట్టుకుని అంకిత తన ఇంటికి తీసుకువెళుతుంది. వీళ్ళిద్దరితో పాటు ప్రియా కూడా వెళ్తుంది. అభిమన్యం మాస్టర్ అంకిత వాళ్ళ ఇంటికి వెళ్ళగానే, ఏమయ్యా పాండురంగారావు, ఏం చేస్తున్నావు అని అంటాడు. వెంటనే అక్కడ తోట పని చేసుకుంటున్న పాండురంగారావు గారు తన తలకు ఉన్న కండువాను తీసుకుని ఒళ్ళు తుడుచుకుంటూ అభిమన్యం మాస్టర్ దగ్గరికి వచ్చి చేతులు కట్టుకుని నిలబడతాడు. అభిమన్యం మాస్టర్ గారు, నమస్కారమండి, మీరిలా వచ్చారేంటి అని అడుగుతాడు పాండురంగారావు. ఏంటి పాండురంగారావు, నేను ఇంత కష్టపడి చదివించింది అంకిత ఎవరింటికో వెళ్ళి ఇంటి పని వంట పని చూసుకోవడానికి అనుకున్నావా అని అంటాడు అభిమన్యం మాస్టర్. అభిమన్యం మాస్టర్ ఒక్కసారిగా అనేసరికి పాండురంగారావు షాక్ అవుతాడు. ఇప్పుడు హీరో గురించి తెలుసుకుందాం. లండన్లో విలాసవంతమైన అతిపెద్ద భవనం. అందులో చాలా ఖరీదైన మంచం పైన ఒక వ్యక్తి నిద్రపోతూ ఉంటాడు. తను ఎప్పుడు లెగుస్తాడా అని తన చుట్టూ ఎనిమిది మంది పనివారు వెయిట్ చేస్తూ ఉంటారు. ఒక్కొక్కరి చేతిలో ఒక్కొక్క వస్తువు ఉంటుంది. ఒకరి చేతిలో టవల్, మరొకరి చేతిలో బ్రష్, పేస్ట్, ఇంకొకరి చేతిలో మౌత్ ఫ్రెషనర్స్ వంటి వస్తువులను పట్టుకుని పనివారు వెయిట్ చేస్తూ ఉంటారు. ఆ వ్యక్తి అప్పుడే నిద్ర నుంచి మేల్కొంటాడు. అతని పేరు అభినవ్. అభినవ్ వాళ్ళ నాన్న ఆనందరాజ్ ఇండియాలోని అత్యంత ధనికులైన వారిలో ఒకరు. అభినవ్ లండన్లో ఎంఎస్సి మరియు బిజినెస్కు సంబంధించిన కోర్సులను చేస్తూ ఉంటాడు. తన చుట్టూ ఉన్న వారిని చూసి తన డబ్బు కోసమే వాళ్ళందరూ పనిచేస్తున్నారు అని గర్వంతో ఉంటాడు అభినవ్. అభినవ్కి ఒక అన్నయ్య ఉంటాడు. అతని పేరు అనిరుద్ధ్. అభినవ్కి అనిరుద్ధ్ అంటే చాలా ఇష్టం. అనిరుద్ధ్ తన తండ్రి అయిన ఆనందరాజ్ వ్యాపారాలను చూసుకుంటూ ఇండియాలోనే ఉంటాడు. అభినవ్కు ఖరీదైన వస్తువులు, వాహనాలు అంటే చాలా ఇష్టం. తన దగ్గర పనిచేసేవారి పట్ల చాలా గర్వంగా బిహేవ్ చేస్తూ ఉంటాడు.
ఇక నిద్ర లేచిన వెంటనే బ్రష్ మరియు పేస్ట్ను పని వాడి చేతిలో నుంచి లాక్కొని నేరుగా స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వెళ్తాడు అభినవ్. స్నానం చేసి వచ్చి బ్రేక్ఫాస్ట్కి కూర్చుంటాడు. అభినవ్కి ఫారెన్ స్టైల్స్ ఫుడ్స్ అంటే చాలా ఇష్టం. మొబైల్ చూసుకుంటూ నవ్వుకుంటూ హాఫ్ బాయిల్డ్ ఎగ్ మరియు బ్రెడ్ టోస్ట్ని తిని పక్కనే ఉన్న ఆరెంజ్ జ్యూస్ని తాగుతాడు. అప్పటికే ఆరెంజ్ జ్యూస్ను టేబుల్ పైన పెట్టి దాదాపు నలభై నిమిషాలు పూర్తవుతుంది. ఒక్కసారిగా ఆరెంజ్ జ్యూస్ నోట్లో నుంచి బయటకు ఊసి, ఎవరిక్కడ ఈ కూలింగ్ లేని జ్యూస్ని నా టేబుల్ మీద పెట్టింది అని గట్టిగా అరుస్తాడు. పక్కనే ఉన్న పనివారందరూ చాలా కంగారు పడుతూ అభినవ్ చుట్టూ వచ్చి ఆగుతారు. అందులో ఒక యాభై ఐదు సంవత్సరాలు ఉన్న పెద్ద ఆయన, బాబు నేనే పెట్టాను అని అంటాడు. వెంటనే అభినవ్కి విపరీతమైన కోపం వస్తుంది. నీకు ఎంత ధీమా లేకపోతే నేను కూలింగ్ లేనిదే తాగను అని తెలిసినా కూడా నా టేబుల్ పైన నాన్ కూలింగ్ ఆరెంజ్ జ్యూస్ పెడతావా అని గట్టిగా అరుస్తాడు. దానికి ఆ ముసలాయన భయపడుతూ, నేను మీరు టిఫిన్ చేసేటప్పుడు బాగా కూలింగ్ ఉన్న ఆరెంజ్ జ్యూస్నే పెట్టాను సార్, మీరు స్లోగా తినడం వలన కూలింగ్ తగ్గినట్టుంది అని అంటాడు. నాకే నువ్వు ఎదురు సమాధానం చెప్తావా అని గట్టిగా అరుస్తాడు. దానికి ఆ ముసలి వ్యక్తితో పాటు పక్కన ఉన్న వారందరూ కూడా భయపడిపోతారు. అప్పుడు ఆ ముసలి వ్యక్తి, నన్ను క్షమించండి సార్, ఇక ముందు ఎప్పుడూ ఇలాంటి తప్పు జరగకుండా చూసుకుంటాను అని వేడుకుంటాడు. ఇంతలో అభినవ్కి తన అన్నయ్య కాల్ చేస్తాడు. అభినవ్ వెంటనే ఆ ముసలి వ్యక్తిని చేతితో పక్కకు తోసి ఫోన్ తీసుకుని మాట్లాడుకుంటూ ఇంటి గుమ్మం వైపు నడుచుకుంటూ వెళ్తాడు. అంకిత ఉద్యోగం కొరకు పట్టణానికి వెళ్తుందా? అభినవ్కి అనిరుద్ధ్ ఎందుకు కాల్ చేశాడు? తర్వాత ఏం జరగబోతుంది? ఇలాంటి విషయాలను మనం తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి.